హాయ్ అండి, welcome to my channel Seetha daily vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ములక్కాయ పప్పు చారు చేస్తున్నానండి. ములక్కాయలో ఒక 2 తీసుకున్నాను అనమాట. ఇందులోకి ఉల్లిపాయ, ఒక టమాటా, క్యారెట్ కూడా వేస్తున్నానండి. మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. కందిపప్పు ఒక గంట ముందే నానబెట్టేసానండి. దీన్ని శుభ్రంగా కడిగేసాను అనమాట. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు నీళ్ళు పోస్తున్నా. ఒక గ్లాస్ వేసాను అనమాట పప్పు, చిన్న గ్లాసు పెద్ద గ్లాసు నీళ్లు పోసాను. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక హాఫ్ స్పూను నూనె వేస్తున్నా అండి. ఇది వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ అండి, సాయంత్రం చేస్తున్నా అనమాట. కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్లు వస్తే సరిపోతుంది మీడియం ఫ్లేమ్ మీద. పప్పును బట్టి విజిల్ వేసుకోవాలండి. నేను కొంచెమే వేసా కాబట్టి 3 విజిల్లకి సరిపోతుంది. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసేయాలి. పప్పు ఉడికేలోపు మనం ఇవన్నీ కట్ చేసుకుందామే. ఉల్లిపాయను, టమాటా, పచ్చిమిరపకాయలు ఒక 4 వేసాను. అలాగే ఒకటి చిన్నది నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టాను. ముందే నానబెట్టుకుంటే పులుసు మంచిగా వస్తుందండి. ఇవి కోసుకుందాం. క్యారెట్ వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదండి. నేను ఒకటే ఉంది కదా అనేసి వేస్తున్నాను అనమాట. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. మీకు ఎంత సైజు కావాలో అంత సైజు కట్ చేసుకోండి క్యారెట్. నేనైతే ఇలా కట్ చేస్తున్నాను అనమాట. ఉల్లిపాయలు పొడుగ్గు కావాలంటే పొడుగ్గు చేసుకోండి, నేను చిన్నగానే కోస్తున్నా. ప్రెషర్ వస్తుంది, విజిల్ పెట్టేద్దాం. గాలిపోయాకే నేను ఇది పెడతానండి విజిల్. టమాటా కూడా ఇలా పొడుగ్గా కట్ చేస్తున్నా. మీకు ఎలా కావాలో అలా కట్ చేసుకోండి. నేనైతే ఇలా పొడుగ్గా కట్ చేస్తున్నా. అంతే, అన్నీ కోసి పెట్టుకుని పప్పు ఉడికాక తాలింపు వేసుకుందా. విజిల్లు వస్తున్నాయి. మర్చిపోయానండి, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. ఇది శివరాత్రి రోజు సాయంత్రం ఈవినింగ్ చేస్తున్నా అనమాట. పొద్దున వంట చేయలేదండి, అందుకనే ఇప్పుడు చేసేస్తున్నా అనమాట సాయంత్రం పూట. అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఉంది ప్రెషర్, అది పోయేలోపు తాలింపు వేసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టాను. దీనిలో ఒక 2 స్పూన్ల నూనె వేస్తున్నా. నూనె వేడవ్వాలి. నూనె వేడయ్యాక ఒక స్పూను ఆవాలను, జీలకర్ర, అలాగే 2 ఎండుమిరపకాయలు, అవి కొంచెం వేగాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే 2 పచ్చిమిరపకాయలు కొంచెం వేగాలి. ఉల్లిపాయలు కొంచెం వేగాక దంచి పెట్టుకున్న 2 ఎల్లిపాయలు, అలాగే 2 రెమ్మల కరివేపాకు. ఇప్పుడు క్యారెట్ అను ములక్కాయ వేద్దాం. ములక్కాయలు వేసాక ఒక హాఫ్ స్పూను ఉప్పు వేస్తే ములక్కాయలు చప్పకుండా కొంచెం ఉప్పు పట్టిద్దండి.
కొంచెం మంచిగా ములక్కాయ నూనెలో ఫ్రై చేసుకుంటే పచ్చి వాసన కూడా పోతుంది. మంచిగా 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి ములక్కాయని నూనెలో. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మూత తీసి చూద్దాం. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూను పసుపు, అలాగే కొంచెం ఇంగువ అండి. ఇంగువ నూనెలో వేగితే మంచి వాసన వస్తుంది. ఒక హాఫ్ స్పూను ఇంగువ మంచిగా కలుపుకొని మూత పెట్టి ఇంకా 2 నిమిషాలు మగ్గనిద్దాం. మధ్య మధ్యలో చూసుకుంటా కలుపుకుంటా ములక్కాయనే మగ్గించుకోవాలి. మూత తీసేసి ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేద్దాం. మంచిగా టమాటాని మగ్గించుకోవాలి. మూత పెడితే మగ్గిపోతుంది. మూత తీసి చూద్దాం. టమాటా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల కారం వేస్తున్నాను. అలాగే మళ్ళీ ఒక హాఫ్ స్పూను ఉప్పు వేస్తున్నాను అనమాట, సరిపోతుంది. చింతపండు పులుసు అవి వేస్తాం కదా, మొత్తం ఇందులో కలిసేలా కలుపుకొని ఒక నిమిషం ఉంచుకోవాలి. పప్పు ప్రెషర్ పోయింది, తీసి మెతుపుకుందాం. మొత్తం కారం అయిపోయాక ఇప్పుడు చింతపండు రసం పోసుకోవాలి. చింతపండు పులుపు మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. కొంచెం నీళ్ళు వేద్దాం. చింతపండు పులుపు వేసాక కొంచెం పులుపు తగ్గట్టు కొంచెం నీళ్ళు వేస్తున్నా అండి. ఒక 3 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికాక అప్పుడు ఉడకబెట్టుకున్న పప్పు వేసుకుందాం. ములక్కాయ అప్పటికి కొంచెం ఉడుకుతుంది అనమాట. కొంచెం నీళ్ళు పోయాక ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న పప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాలు ఉంచుకుంటే అంతే, ములక్కాయ పప్పు చారు రెడీ అయిపోతుంది. కొంచెం చిక్కగా కావాలంటే చిక్కగా ఉంచుకోండి. నేను కొంచెం నీళ్ళు పోస్తా, కొంచెం చారులాగా ఉండటానికి కొంచెం నీళ్ళు వేసాను అనమాట. ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మరిగిద్దాం. చారు ఇలా ఉండాలి, చిక్కగా ఉండకుండా. ఒక 5 నిమిషాలు మరిగిద్దాం. తీసి చూద్దాం. సరే, తెలుస్తుంది కదా, ఉప్పు సరిపోలేదండి. ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నా. ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. అంతే, ఇంకొక నిమిషం ఉంటే అయిపోతుంది ములక్కాడ పప్పు చారు. ఒక నిమిషం మూత పెట్టి ఉంచుదాం. చూద్దాం మూత తీసి. అంతే అయిపోయిందండి ములక్కాయ పప్పు చారు రెడీ. చూసారా, ఇలా నూనె వచ్చేసింది, అయిపోయింది. ఒక స్పూను ధనియాల పొడి వేస్తున్నా అండి. మీ దగ్గర సాంబార్ పొడి ఉంటే అది వేసుకోండి, నా దగ్గర లేదు అందుకే ధనియాల పొడి వేస్తున్నా. అలాగే కొత్తిమీర ఉన్నా కానీ వేసుకోండి, కొత్తిమీర కూడా లేదండి నా దగ్గర. సరా భలేగుంది. స్టవ్ ఆపేస్తున్నా. వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది ములక్కాయ పప్పు చారు. సరా భలేగా ఇలా ఉంటేనే బాగుంటుందండి. చూడండి చారులాగా.
సూపర్ టేస్టీ ములక్కాడ పప్పు చారు రెడీ. ఇవాళకి నా వీడియో ఇంతేనండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా అదిరిపోతుంది. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.